హాయ్ ఫ్రెండ్స్, ఇది తిప్పతీగ. మనం తిప్పతీగ గురించి చెప్పినప్పుడు చాలామంది ఇప్పుడు కూడా ఈ తిప్పతీగ అంటే అయ్యో ఇది మాకు తెలియదే అంటున్నారు. చూడండి, సింపుల్. దీని కాండం కానీ తెంపితే ఇదో చూడు, పాలు రావట్లేదు, మామూలుగా నీటి చెమ్మ వచ్చినట్టు వస్తుంది. ఇదిగో ఇంకొకటి కూడా తెంపుతుండ చూడండి, తమలపాకు లెక్క ఉంటుంది. దీన్ని తెంచి ఆ కాండాన్ని కానీ తుంచితే ఈ విధంగా ఉంటుంది. చూడండి బాగా. ఇది మామూలుగా ఉదయాన్నే నిద్రలేసి పళ్ళు తోముకొని నేల క్లీన్ చేసి నోరు బాగా కోపలు చూసేసిన తర్వాత దీన్ని అట్టి నమిలి మింగితే చాలు, ఇంక ఏమి పడలే. మీరు సింపుల్గా దీన్ని డైలీ కనబడతా ఉంటే గుండె జబ్బులు కానించి రక్తపోటు అవి ఇవి అనేది ఏం లేదు, అన్నిటినీ తగ్గిస్తుంది. ఇది కన్న తల్లి కంటికి రెప్పల బిడ్డని ఏ విధంగా కాపాడుకుంటుందో అదే విధంగా ఈ తిప్పతీగ కూడా మనల్ని కాపాడుతుంది అనే దాంట్లో సందేహం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ఇది రోడ్ల పక్కన చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకి బాగా విరివిగా అల్లుకొని ఉంటుంది. ఇది చూడండి, తీగ చూడు ఎంత ఉంటుందో, బాగా తమలపాకే ఉన్నట్టే ఉంటుంది, పల్చగా ఉంటుంది, గిల్లితే పాలు రాదు, ఇంతే, ఇంకేం లేదు దీంట్లో ఉండేది. తీగ అంత బాగుంటుంది. మీరు నేను చెప్పినట్టు చేసుకోండి. ఇంక దీన్ని ఎండబెట్టి దంచి పొడి చేసి దీన్ని కషాయం పెట్టుకుని ఇవంతా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా అట్టే నమలండి, ఏం లేదు, బాగుంటుంది. తీగ చూడండి ఈ విధంగా మలుస్తూ వస్తూ ఉంటుంది. మీకు చూపిస్తున్నాను తీగ గుర్తుపట్టడానికి. చూడండి, చూడండి ఈ విధంగా ఉంటుంది. మీరు ఈ విధంగా చేసుకోండి, ప్రతిరోజు వాడుకోండి. నాకు అదేదైంది ఇది ఎట్టయింది అని సందేహాలు పెట్టుకోకుండా దీన్ని వాడతా కానీ వస్తే అంత బాగుంటుంది. అన్నిటికీ మంచిదే, ఇది ఏదైనా ఇదేం లేకుండా అన్నిటికీ మంచిదే. ఇది మీకు తెలియకపోయినా కూడా మీ ఊర్లో పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గాన అడిగారంటే దీన్ని ఒకవేళ వాడే విధానం కూడా చెప్తారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.